హాయ్, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. లాంగ్ డిస్టెన్స్లో అంటే ఒకే దగ్గర ఉన్నా కానీ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. నేను ఫొటోస్ ముందు అప్లోడ్ చేస్తాను, మీరు చూడొచ్చండి. Thank you so much అండి. మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటిది. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చండి ఇది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ రీడింగే అని చెప్పేసి మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టుకొని బాధపడడము, లేకుంటే రివెంజ్ల మెసేజ్లు పెట్టుకోవడము ఇలా చేసుకోవద్దండి. పర్సనల్ రీడింగ్ తెలుసు తీసుకుంటే మీకు మీది ఏందనేది మీకు మీ పేర్ల మీద మీకు ఏమనేది వస్తుందండి. ఎందుకు మెసేజ్లలో ఎందుకు రివెంజ్లు తీర్చుకుంటారండి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. దయచేసి నేనేం చెప్తున్నా, ఇది ఒకటి ఒక తెలుసుకోవడానికి మాత్రమే ఈ రీడింగ్. దానికి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం దేన్ని ఆకర్షిస్తాము అనేటువంటిది తీసుకోవాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కంటెంట్ గుర్తుంది కదండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఈ వీడియో లేట్ అయ్యింది, ఏమనుకోవద్దండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఫస్టే సిక్స్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందామండి. The fool వచ్చింది, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, దాంతోపాటు ఇది వచ్చిందండి. సరేలే తీసుకుందాము, లేదంటే పర్లేదు లే ఫ్రెండ్. ఓకే ఓకే అండి. Five of wands, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, ఈ వీడియో చూసే సమయానికి మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్ గురించి ఇంకా ఏమేమి అనుకుంటున్నారో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే, సరే అండి, తీసుకుందాము. నెక్స్ట్ టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, the హెరపెంట్ వచ్చిందండి. ఇది ఇది నైన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. Queen of pentacles. ఓ, అన్ని పెంటకల్స్ వచ్చినాయి. దీనికి హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. అసలు ఏమైంది, కార్డ్స్ ఈరోజు ఇలా అవుతున్నాయి? ఎవరి ఎనర్జీస్, ఎవరి గురించి ఎవరు ఆలోచిస్తున్నారో స్ట్రాంగ్గా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి మాకు. ఎందుకోసం హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon వచ్చింది. ఓకే అండి, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇప్పుడు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ గురించి క్లారిఫికేషన్ అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ ఈ వీడియో చూసే సమయానికి మా వీవర్స్ గురించి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ చూయించారు, ఎందుకోసం, ఏ విషయం గురించి వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు? కరెక్ట్గా ఇవ్వండి రీడింగ్. వాళ్ళే అడుగుతున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ వాండ్స్కి కూడా క్లారిఫికేషన్ జస్టిస్. ఓకే అండి, ఓకే అండి, thank you so much. ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ కదండి, సారీ అండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి కోసం వచ్చింది? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వీవర్స్కి వాళ్ళ పర్సన్కి కనెక్ట్ అయ్యే విధంగా రీడింగ్ వచ్చేలా చూడండి. ఎవరైతే వీడియో కోసం ఎదురు చూస్తున్నారో త్వరగా వాళ్ళకి.
ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏసప్స్ ఇదండి. Thank you so much అండి. నెక్స్ట్ మనము చూద్దామండి, ఇంకా రీడింగ్లోకి వెళ్దాము. క్లారిఫికేషన్లు అడిగాము కదా. ఇదైతే మీకు ఇంతకు ముందుకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇవ్వాలని చూస్తున్నారు. ఒకవేళ మీరు తనని గౌరవించకుంటే, తన ప్రేమ లెక్క చేయకుంటే, ఇది ఎవరికైనా వస్తుందండి. పేరెంట్స్కి వస్తుంది, బ్రదర్ సిస్టర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్కి. అట్లా మీరు ట్రాన్స్లేషన్ చేసి తీసుకోవచ్చండి, ఓన్లీ లవర్స్ కాదు. Thank you so much అండి. ఈజీగా అవుతుందని పర్సన్ అని చెప్పేసి అంటున్నాను. ఇప్పుడు ఏ రిలేషన్కైనా పర్సన్ అని తీసుకోవచ్చు కదండి అదే. అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీరు ఇవ్వలేదా అంటున్నారు, మీరు తనని లెక్క చేయలేదు అంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. లేకుంటే మీరు వా మీకు వా వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక నుంచి ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి ఎందుకు అలా ఆలోచిస్తున్నారంటే, మీరు మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉందంటండి. మీరు వాళ్ళని లెక్క చేయట్లేదు, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీరు ఇవ్వలేదు, నాకు చాలా ప్రేమ ఉంది కానీ వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇంకొకటి the fool అండి. మీరు అయితే కలుసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారండి. అసలు ఇగో ఈడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా మనకు. వాళ్ళైతే చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. గొంతులకెళ్ళి మాట ఎవరితో మాట్లాడకుండా అసలు లోన్లీగా ఉండి చాలా డిప్రెషన్కి లోనవుతున్నాను అని చెప్పేసి దీని నుంచి ఎలా బయటపడాలి, తప్పకుండా న్యాయం చేయాలి. ఒకవేళ లేకుంటే మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే ఈ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయటపడేయాలి అని చెప్పేసి అయితే స్ట్రాంగ్గా ఆలోచించి మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. జస్టిస్ మీకు న్యాయం చేయాలి, లేకుంటే మా ఇద్దరి మధ్యలో న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరు మాట్లాడినందుకు వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉన్నాను, ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, ఎలాగైనా న్యాయంగా అడగాలి, నేను వెళ్ళి ఏంటి ఇంతకు ఈ సిచ్యువేషన్ రావడానికి ఏంటి రీజన్ అని చెప్పేసి అడగాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది టూ కార్డ్స్ వచ్చాయి కదా, మీరు చూపించినటువంటి ప్రేమ లేకుంటే వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటే, నేను అన్నీ నీకు ఏ లోటు లేకుండా చూసుకున్నాను కదా, మరి నీవెందుకు నా ప్రేమను లెక్క చేయట్లేదు, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇక నుంచి ఇక నుంచి కూడా నేను అలాగే చూసుకుంటాను, ఇక నుంచి కూడా నేను అలాగే చూసుకుంటాను, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, ఒక తల్లి తండ్రిలాగా నిన్ను చూ చూసుకుంటాను అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మధ్యలో ఏవైనా గొడవలు, బయటికి చెప్పుకోలేని గొడవల వల్ల మీరేం చేస్తున్నారు, ఒకరికొకరు ఒక ఎవరి సర్కిల్ వాళ్ళు గీసుకొని ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని, నా జోలికి నీవు రావద్దు, నీ జోలికి నేను రావద్దు అనేటువంటి సిచ్యువేషన్లో, అంటే రిలేటివ్స్ కూడా ఉంటారు కదండి, అట్లా ఇట్లా బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. ఏదో పాత గొడవల వల్ల, లేకుంటే ఇంతకుముందు జరిగిన మీ మాటల వల్ల అవి బయటికి చెప్పుకునేటివి కాదు, లోపల మర్చిపోయేటివి కాదు. అందువల్ల ఊకే పోయి గొడవలు పడే కంటే ఎవరి తిప్పలు వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే అసలు మీ మీద చాలా ప్రేమ ఉందంట, ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈడ వచ్చింది కదా మనకు, మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది, ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు, అందుకనే దీర్ఘంగా అసలు ఈ సిచ్యువేషన్ ఏంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీరు వాళ్ళు కలిసి ఉండాలి కంపల్సరీ, ఎప్పటికీ విడిపోకుండా లైఫ్ లాంగ్ మీకు తోడుండాలి, మీరు వాళ్ళకి కావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరంటే ఇట్లా ప్రేమ పొంగిపోతుందండి, ప్రేమ చిగురిస్తుంది, పొంగిపోతుంది వాళ్ళకి. మీరే మీ దగ్గరికి అయితే రావాలి, కలుసుకోవాలి అని చెప్పేసి అసలు ఎంతమందిని చూసినా మీలాంటి పర్సన్ వాళ్ళకి ఇంతవరకు అయితే అంటే మీలాంటి గుణగణాలు, మీలాంటి డ్రెస్సింగ్స్ కానీ, మాట తీరు కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, ప్రతి ఒక్కటి ఆ పద్ధతులు, ఆ సంస్కారాలు వేరే వాళ్ళతో కనిపించలేదు. అందుకనే మీరంటేనే వాళ్ళకు మంచి వాళ్ళు, మంచి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళకి అనుకుంటా ఉన్నారండి. అందుకే మీతో వాళ్ళు లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. దీన్ని బట్టి చూస్తే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ కూడా అయ్యి ఉండొచ్చు అని అనిపిస్తుందండి. ఇంకొకటి ఏంది, మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్ మిమ్మల్ని అలా చూసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నారండి. మీకు ఏ లోటు లేకుండా చూసుకోవాలి, మీరిద్దరు కలిసి పది మందికి హెల్ప్ చేయాలి అనేటువంటి సో ఆలోచన మీరు మీ పర్సన్ మీ గురించి ఈ వీడియో చూసే సమయానికి మేము కలిసి ఉండి కాస్త డబ్బు సంపాదించుకొని ఒక ఇల్లు నిర్మించుకొని ఇంత పొలం కొనుక్కొని అంటే అన్నీ ఏర్పరచుకొని మేము ఉండాలి అని చెప్పేసి అయితే స్థిరంగా ఉండాలి, ఓ పది మందికి హెల్ప్ఫుల్గా ఉండాలి మేము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి thank you so much అండి. వాళ్ళు మీ గురించి నిద్రలేని రాత్రులు కూడా ఉన్నారంటండి. అసలు నిద్ర పట్టట్లేదంట. అర్జెంటుగా మీ దగ్గరికి పెటికల్ ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది. అంటే మీరే తన సొంతము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీరు మనీ మైండెడ్ పర్సన్ లాగా ఉన్నటువంటి పర్సన్ అని కూడా ఒక విధంగా తీసుకోవచ్చు. తప్పకుండా కాస్త మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. అసలు ఎందుకు మీకు ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో పెట్టి కూడా మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళే బ్లాక్లో పెట్టినా కానీ ఎందుకోసం పెట్టారో అది మీ దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తారంట అండి. ఆ థర్డ్ పర్సన్స్ మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారో, వాళ్ళ ఇంటోళ్ళు, మీ ఇంటోళ్ళు, ఫ్రెండ్స్ లేకుంటే ఎవరైనా గమనిస్తారో ఏమో అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈ చిన్న చిన్న విషయాలకు మేము దూరంగా ఉండాలా, ఇలా నిద్రలేని రాత్రులు గడపాలా? లేదు, నేను వెళ్ళి తప్పకుండా నా పర్సన్ని నేను సాధించాలి. నేను మేము ఇద్దరం కలిసి ఓ కెరియర్, జాబు, రిలేషన్ అన్నీ the magician లాగా అన్నీ సాధించాలి. మేము ఒక బ్రైట్ ఫ్యూచర్ మా లైఫ్లో ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక చూడండి, the lovers లాగా అంటే ఒక నిజమైనటువంటి ప్రేమ స్వరూపంలాగా ప్రతి పది మందికి ప్రేమ పంచి, ఇగో ఇలాగా పది మందికి ప్రేమ పంచి మంచిగా ప్రేమమూర్తుల్లాగా మేము ఉండాలి. మేము ఒకరికొకరం గౌరవించుకోవాలి, ఒకరికొకరం మంచిగా ప్రేమ ప్రేమించుకోవాలి అనే అంటే అన్నదమ్ములకు, తల్లి కూతుర్లకు అందరికి వస్తుందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Equal equal give and take ఇక్కడ నుంచి ఇచ్చుకోవాలి. మేము ఒకరికొకరం ప్రేమతో ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా న్యాయం అయితే జరగాలి, మేము కలిసే ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. ఎందుకు ఒకదానికి ఒకటి కార్డ్స్ అలా వచ్చాయి మీ reading. Thank you so much అండి. ఎంతమందికి రిజనేట్ అవుతుందో ఇది కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి అండి. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. వీడియో లేట్ అయిందండి, ఏమనుకోవద్దు. ఏదంటే ఒకటి లైక్ అట్రాక్ట్ లైక్ అని చెప్తున్నా కదా, మనము ఎప్పుడు దేన్నైతే ఆకర్షిస్తామో అదే మన లైఫ్లోకి వస్తుందండి. మీరు బాగా చెక్ చేసుకోండి, యూనివర్స్ మీకు కనెక్ట్ అయితే మీ శ్వాసతో మీరు మాట్లాడుకోవాలండి. మీ శ్వాసతో మీరు మాట్లాడుకోవాలి. అది ఎట్లా అంటే మౌనంగా కూర్చొని మీరు ఒక పది నిమిషాల శ్వాస మీద ధ్యాస, ఎంత గాలి ఎంతవరకు వెళ్తుంది, ఎప్పుడు ఎట్లా చల్లగా ఎట్లా లోపలికి పీల్చే గాలి ఎలా ఉంది, వదిలే గాలి గోరువెచ్చగా ఎలా ఉంటుంది, అట్లా మీతో మీరు కనెక్ట్ అవుతే మీ లోపలనే మీకు అన్ని ఆన్సర్స్ దొరుకుతాయండి. Thank you so much. ఊరికే బాధపడవద్దండి. పర్సన్ ఒక్కటే కాదండి, ఏదైనా పని గురించి అయినా రిలేషన్ గురించి అయినా మనకు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే దాని గురించి వరీ కావద్దు. నెక్స్ట్ మీకోసము ఇంకా ఎవరైనా లేకుంటే మీ లైఫ్ అంతవరకు ఎండ్ అయ్యిందో ఏమో, న్యూ లైఫ్ ఇంకేదైనా ఉందో ఏమో, అదండి, అది గుర్తుపెట్టుకోండి. Thank you so much అండి. ప్లీజ్ దయచేసి మీరు బాధపడొద్దు, ధైర్యంగా ఉండాలి. ధైర్యాన్ని కోల్పోతే సర్వం కోల్పోయినట్లే అండి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం. No need to worry. Bottom of the deck వచ్చేసి చూడండి అండి, రొమాన్స్ రాబోతున్నాయంట మీ లైఫ్లోకి. Don't worry అండి. పర్ఫెక్ట్ టైమింగ్ కూడా ఇప్పుడేనంటండి మీకు. ఓం నమ శివాయ శ్రీమాన్. మీరు వరీ అవుతున్నారు కదా, అది నో అంటండి. వరీ అవుతున్నందుకు నో. కమ్యూనికేషన్ క్లియర్లీ, మీ కమ్యూనికేషన్ ఇక నుంచి క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి అయితే let go, ముందుకు వెళ్ళండి. ఇక చూడండి అండి, no need to worry, ask your ఏంజల్స్ని అడగండి. నేను చెప్తున్నా కదండి, మీ శ్వాసతోటి మీరు కళ్ళు మూసుకొని ఆకాశం వైపు ఒకసారి మూసుకొని ఒకసారి మీ లోపల మీరు అనుకోండి. Within the next few weeks లోపల ఎప్పుడు అనుకునేటువంటివి మీ సంకల్పాలు అయితే ఏదైతే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నా అవన్నీ రియల్ కాబోతున్నాయి. మీరు పాజిటివ్లో ఉండండి. పాజిటివ్లో ఉన్నాను అంటారు, మళ్ళీ బాధపడుకుంటూ అడుగుతారు ఏం చేయాలి రీడింగ్లో, నేను పాజిటివ్లో ఉన్నాను మీరు చెప్పిన కాడ నుంచి అని అడుగుతారు. మళ్ళీ ఇంకా కావట్లేదు ఏంది అని అడుగుతారు. పాజిటివ్లో ఉంటే అడగనివారు. ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః. జెడ్ అండి, ఆర్ అండి, G S X W E N Y J L B U M K A. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. వీళ్ళండి, ఒకవేళ మీ పర్సన్స్ ఉండొచ్చు, అందులో మీరు ఉండొచ్చు. ఈ డైస్ అనుకోండి మీరు నెంబర్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే. వన్ అండి, జీరో వచ్చింది, అయినా పర్లేదు. Four, one nought four. Okay అండి. టూ, త్రీ, మళ్ళీ వన్ వచ్చింది. సిక్స్, ఫోర్, డబల్ ఫోర్ వచ్చింది, డబల్ త్రీ వచ్చింది, టూ, ఫైవ్ వచ్చిందండి. Thank you so much. ఈరోజు దాదాపు ఏంజల్ నెంబర్స్ రానట్లుంది. ఓకే యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క మొదటి క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్స్ ఎస్ are no. చూసే మా వ్యూవర్స్ ఏమడుగుతున్నారో, చూసే మా వ్యూవర్స్ మొదటి క్వశ్చన్కి మీరిచ్చే ఆన్సర్. చూసే మా వ్యూవర్స్కి మొదటి క్వశ్చన్కి వాళ్ళు ఏమడిగారో ఎస్ are no చెప్పండి యూనివర్స్. చెక్ అగైన్ అని వస్తుందండి. చెక్ చేసుకోండి మీరు ఏ క్వశ్చన్ అడుగుతున్నారో. కరెక్ట్గా అడుగుతలేరంట క్వశ్చన్. ఎస్ అంటండి. Next question. Please universe, please angels, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్ ప్లీజ్ కరెక్ట్గా తొందరగా చెప్పండి. ఇది కూడా ఎస్ఏ అని చెప్తుందండి. ఏం కోరుకున్నారు? Thank you so much పెనిలం గారు. చూసే మా వ్యూవర్స్ లాస్ట్ క్వశ్చన్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, అది అవుతుందా కాదా?
ఎస్ అండి, త్రీ క్వశ్చన్స్కి ఈరోజు ఎస్ అని వచ్చింది. కంగ్రాచులేషన్స్ అండి, thank you so much. ఈడ ఎస్ వచ్చిందని ఎగిరిపడడము, నో వచ్చిందని డిలే పడడము ఇది చేయొద్దండి. Thank you so much అండి. రీడింగ్స్ తీసుకునే వాళ్ళు ఈరోజు రేపు తీసుకోండి. ఎల్లుండి నుంచి మాకు మా ఆఫ్టర్నూన్ వరకు అంటే క్యాన్వాసింగ్కి తిరిగేది ఉంటుంది. టూ ఓ క్లాక్ నుంచి ఇస్తాను. ఇంకా ట్వెల్త్ నుంచి అయితే evening evening five six six తర్వాత ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.